Good morning, this is Murthy from Visakhapatnam. ఏమన్నా అంతా బాగున్నారా? శుభోదయం, గుడ్ ఈవినింగు, గుడ్ ఆఫ్టర్నూను, ఇవన్నీ ప్రతిరోజు ఉంటున్నాయి, వస్తున్నాయి, వెళ్తున్నాయి, అంతా బాగానే ఉందండి. అలాగే సంవత్సరాంతం వచ్చేసింది, డిసెంబరు, జనవరి టు డిసెంబరు ఎన్నెన్నో ప్రణాళికలు వేసుకుంటాం. అంటే ముఖ్యంగా డిసెంబర్లో ప్రణాళికలు వేసుకుంటాం. ఆ ప్రణాళికలు అన్నింటినీ ఇంప్లిమెంట్ చేద్దారని ఈ పన్నెండు నెలలు, ఈ పదకొండు నెలలు వేరే లెవెల్లో కష్టపడుతూ ఉంటాం. కానీ అవి ఎంతవరకు సఫలీకృతం అయ్యాయో అంటే దానికి తగ్గట్టుగా మనం ఎంత తాపత్రయపడినా మన కృషి పట్టుదల ఎంతవరకు ఉపక్రమించాయో, ఎంతవరకు సహకరించాయో అనేది ఈ డిసెంబర్ నెలలో మనం సాధించిన విజయాలను చూస్తే మనకు అర్థమవుతుంది అన్నమాట. ఆ ప్రకారంగా ఇంకా ఎన్ని రోజులు ఉందండి? పదిహేను రోజులు. ఈ పదిహేను రోజులు అంటే ఇయర్ క్లోజ్ అయిపోద్ది కదా. మరి ఏ రకంగా మీ పెండింగ్ వర్క్స్ ఉన్నాయో ఒకసారి ప్లాన్ చేసుకోండి. పదిహేను రోజులు అంటే అంతేలేండి సుమారుగా. మీరు అనుకున్నారు కదా last year two thousand twenty four డిసెంబర్లో ఒక పెద్ద షార్టేజ్ ఉండొచ్చు. ఈ సంవత్సరం మన ఇల్లు కట్టుకోవాలి, ఈ సంవత్సరం వచ్చేయాలి, ఇచ్చేయాలి, వచ్చేయాలి, అయ్యో ఊహలే కదండి, కాకి లెక్కలే కదా, ఎన్నైనా వేసుకోవచ్చు. కాకపోతే వాటన్నిటికీ కార్యరూపం ఎంతవరకు ఇచ్చాం? ఒక కార్యరూపం ఇచ్చినప్పటికీ వాటిలో ఎన్ని సక్సెస్ అయ్యాయి, వాటికి నిజంగా మనం కరెక్ట్గా అంటే ఫుల్ ఎఫర్ట్స్ పెట్టామా లేదా అనేది మనకి మనం ప్రశ్నించుకుంటే సరిపోతుంది. అంటే ఒకటండి, అంటే నా థీరీ చెప్తున్నాను, సక్సెస్ అయితేనే మనం మెన్న కాదు లేదా మనుషులం కాదు అని అనుకోకూడదు. సక్సెస్ అయినా అవ్వకపోయినా ప్రయత్నం చేసామా లేదా, కాంపిటీషన్ ఎంతోమంది పాల్గొంటారు, కానీ గెలిచేది ఒకటి రెండు మూడు స్థానాలే. అయినప్పటికీ కొన్ని లక్షల కోట్ల మంది చూస్తున్న కాంపిటీషన్లో మనం కూడా ఉన్నామా లేదా అదే కావాలి. ఓకేనా? Bye bye. Bye bye. చెప్పడం మర్చాను, అడ్వాన్స్డ్ హ్యాపీ న్యూ ఇయర్ అండి.